అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. సౌందర్యలహరి మొత్తం చదవలేని వాళ్ళు ఈ 4 శ్లోకాలు చదివితే సౌందర్యలహరి చదివిన పుణ్యం వస్తుంది. ఆ శ్లోకాలు ఏంటో చూద్దాం. మొదటిది సౌందర్యలహరిలో 1వ శ్లోకం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. లహరిలో మూడవ శ్లోకమైన అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. సౌందర్యలహరిలో 15వ శ్లోకమైన శరజ్జోష్ణా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రానస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురీ మధురీనః ఫణితయా. సౌందర్యలహరిలో 32వ శ్లోకమైన శివశక్తి కామక్షితిరధర విశీతకిరణ స్మరోహంసశక్రస్తదసు చ పరామారహరయా అమీర్హిల్లేకాభిస్తిసృభిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జననీ నామావయవతాం.